వయసు వన్ ఇయర్ వరకు ఉంటుందండి. ఇప్పుడు మామూలుగా కల్పతరువు, కల్పవృక్షం అంటారు చూడండి, ఈ యొక్క వంకాయ చెట్టుకు అది ఖచ్చితంగా వర్తిస్తుందండి. ఈ యొక్క వంకాయ చెట్టు గత వన్ ఇయర్గా ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ కేజీస్ వరకు మనకు క్రాప్ ఇవ్వడం జరిగిందండి. మిత్రులారా, ఈ లైవ్లో మీకు చెప్తూ చూస్తున్నారు వంకాయ చెట్టు. దీని యొక్క పోషణ అనేది మంచి జరుగుతుంది. ఈ చెట్టు, ఈ వంకాయ చెట్టు వన్ ఇయర్ బట్టి ఇన్ఫినిటివ్గా క్రాప్ ఇస్తూనే ఉంది ఫ్రెండ్స్. వన్ వీక్లో ఒక రెండు సార్లు కర్రీకి అవడం జరుగుతుంది. నార్మల్గా వంకాయ తింటే బ్యాక్ పెయిన్స్ లాంటివి వస్తాయి అంటారు. వన్ ఇయర్ బట్టి కంటిన్యూస్గా రెండు మూడు తిన్నా కానీ మాకు లేదు అన్నది చాలా మంది మనం న్యాచురల్ వేలో దొరికిన వాటికి మనకి ఏ ఎఫెక్టు ఉండదండి. కాబట్టి కూరగాయలు అనేటివి అన్ని రకాల కూరగాయలు మన ఆరోగ్యానికి చాలా మంచివి. చాలా మంది అలా చెప్తారు కానీ దాంట్లో వాస్తవం లేదండి. సహజమైన కూరగాయలు తినడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు.